ఓం నమశ్శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల ఇరవై రెండవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ బహుళ పాడ్యమి, ఇందువాసరే సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల డెబ్భై ఐదు. ఈరోజు మూడు వందల డెబ్భై ఐదవ రోజు, మూడు వందల డెబ్భై ఐదవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. కాళహస్తి మహత్యం సినిమాలో తోలేటి వెంకటరెడ్డి గారి సాహిత్యం, ఆర్ సుదర్శనం గారి సంగీత నిర్వహణ, మధుర గాయనిమణి పి సుశీలమ్మ గారు పాడిన ఈ చక్కని చిన్ని సినీ భక్తి గీతాన్ని ఇప్పుడు నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమశ్శివాయ. ఈ పాట నిడివి మూడు నిమిషాల మూడు సెకండ్లుంది. శ్రీ పార్వతీదేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరీ, గౌరీ శంకరీ. శ్రీ పార్వతీదేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరీ, గౌరీ శంకరీ. ప్రాపు నీవే పాపహారి పద్మపౌత్రనేత్రి, ప్రాపు నీవే పాపహారి పద్మపౌత్రనేత్రి, కాపాడరావమ్మ కాత్యాయిని, కాపాడరావమ్మ కాత్యాయిని. శ్రీ పార్వతీదేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరీ, గౌరీ శంకరీ. నిన్ను నమ్మినాను తల్లి అన్నపూర్ణాదేవి, నిన్ను నమ్మినాను తల్లి అన్నపూర్ణదేవి, పాలింపరావమ్మ పరమేశ్వరి, పాలింపరావమ్మ పరమేశ్వరి. శ్రీ పార్వతీదేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరీ, గౌరీ శంకరీ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.